ఒకప్పుడు జాతీయ రాజకీయాల్లో తెలుగు రాష్ట్రానికి సంబంధించి, ఇప్పుడు విడిపోయాయి కానీ లేకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలుగు రాష్ట్రానికి సంబంధించి నాయకులు చాలా ప్రభావం చూపించే వాళ్ళు, జాతీయ రాజకీయాల్లో అత్యంత కీలక పాత్ర పోషించేవాళ్ళు ప్రతిసారి కూడా తెలుగుకు సంబంధించి. కానీ ప్రస్తుతం సీన్ కట్ చేస్తే అత్యంత కీలక సమయంలో కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నాయకత్వం ఎక్కడే కూడా ఎలాంటి భూమిక జాతీయ స్థాయిలో పోషించడం లేదు. సరే, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళకి కాసేపు పక్కన పెట్టేసిన ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకున్న ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత కేంద్రాన్ని నడుపుతున్న నరేంద్ర మోదీ గారి కంటే కూడా చాలా చాలా సీనియర్ రాజకీయవేత్త అయినా కూడా రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయినా, నాలుగోసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా, నరేంద్ర మోదీ గారి కంటే అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడైనా కనీసం ఒక చోటా మోటా సాధారణ సీదా నేత కూడా మోకరిల్లనంత దారుణంగా ఎందుకు మోకరిల్లిపోతున్నారో అసలు నిజంగా చాలాసార్లు అంతు చిక్కదు కూడా. రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయినప్పుడు కేంద్రాన్ని తన గుప్పెట పెట్టుకోవాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు అది ఏ కోసైనా కనిపించడం లేదు. అంతెందుకు, వీళ్ళకిచ్చింది మహా అంటే ఆ పౌర విమానయాన శాఖ. అప్పుడు ఇచ్చినప్పుడే అనుకున్నాం ఎందుకు ఇచ్చారు ఇది, దీనివల్ల వీళ్ళు సాధించేది ఏంటి, ఏమీ ఉండదు కదా అని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఆ నిందలన్నీ తెలుగు వాళ్ళ మీద వేయడమో లేకపోతే వీళ్ళ ఎఫిషియన్సీ లేదు అని దేశానికి చూపించడం కోసం ఉపయోగించుకుంటున్నట్లుంది. మీరు చూడండి, ఇప్పుడు జాతీయ డిబేట్లైనా చూస్తూ పోండి, ఆ సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న రామ్మోహన్ నాయుడు గారికి కూడా ఆ ఇండిగో సరిగ్గా సమాధానం చెప్పండి తనం ఒకటి, దేశవ్యాప్తంగా రామ్మోహన్ నాయుడు అసలు ఎఫిషియెంట్ కానే కాదు అనే చర్చ మరొకటి, అండ్ జాతీయ మీడియా చర్చల్లో అసలు రామ్మోహన్ నాయుడు మా ఫోన్ కూడా ఆన్సర్ చేయట్లేదు, ఫోన్ ఎత్తి మళ్ళీ హలో హలో అని చెప్పి స్విచ్ ఆఫ్ చేసి భయపడి పారిపోతున్నాడు అని పేరెన్నికైన అర్నాబ్ గోస్వామి లాంటి పేరెన్నికగల న్యూస్ యాంకర్లే నేరుగానే డైరెక్టుగా ఆయన మీద విమర్శలకు దిగేస్తూ ఉన్నారు, ఆయన మీద అసలు చించి ఆరేస్తూ ఉన్నారు. ఆ జాతీయ మీడియాలో పాల్గొన్నటువంటి ఈ టీడీపీ అధికార ప్రతినిధులేమో మొత్తం నవ్వుల పాలయ్యేలా చేస్తూ ఉన్నారు తెలుగు వాళ్ళని జాతీయ స్థాయిలో, అంటే తెలుగు లీడర్స్ అనబడే వాళ్ళను. ఆ సెంట్రల్ సమస్య అయితే మా మినిస్టర్ నారా లోకేష్ మానిటరింగ్ చేస్తున్నారని దీపక్ రెడ్డి లాంటి వ్యక్తి ఆ మాట అనడం ఏంటో.
ఆ మరుసటి రోజు మళ్ళీ పట్టాభి ఏనా ఏదో ఇక్కడ మన దగ్గర లోకల్ మీడియాలో కూర్చొని ఏదైతే మాట్లాడుతూ ఈ ఇలా దగ్గర అయితే చెల్లుబాటు అవుతుంది, ఆడ చెల్లుబాటు కావట్లే. మీరు ఏ ఇష్యూ అయినా చూడండి, జాతీయ స్థాయిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్న టీడీపీ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ స్థాయిలో ఆయన ఎంత మోకరిల్లుతున్నారో చూడండి. ఏంటండి బహిరంగ సభ వేదికల మీద జై మోడీ, జై జై మోడీ ప్రతి దగ్గర పొగడ్తలేంటి? ఏం సాధిస్తున్నారు అల్టిమేట్గా? పోనీ రాష్ట్ర ప్రయోజనాలకి ఏమైనా వీళ్ళు మోకరిల్లుతున్నారా? కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు తగ్గిపోయినాయి, పన్నుల వాటా తగ్గిపోయింది. అమరావతికి ఒక పావలా వీళ్ళు గ్రాంట్ ఇయ్యలే, విదేశీ బ్యాంకుల నుంచి అప్పు తెచ్చుకోండి మళ్ళీ అప్పు కట్టుకోండి అంటున్నారు. దానికి మాత్రం అనుమతిస్తున్నారు. అప్పుడు ఎవడు ఇవ్వమన్నాడు అనుమతులకు, అప్పులకు అనుమతి? మీరు ఏ ఏ పాయింట్లో అయినా చూడండి, తెలుగు రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాయకత్వం జాతీయ స్థాయిలో నవ్వుల పాలవడానికి ఉపయోగపడుతుందా? కనీసం ప్రభావాన్ని అయినా చూపడానికి ఉపయోగపడుతుందా? కనీసం వీళ్ళని పిచ్చి పిచ్చిగా అభిమానించే వాళ్ళన వాళ్ళకు వాళ్ళు సమాధానాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇదేం లీడర్షిప్పు, ఇవేంది జాతీయ స్థాయిలో ఈ నవ్వుపాటు ఏంటి, ఈ నవ్వుల పాలేంటి, జాతీయ స్థాయిలో ఈ మోకరిల్లడం ఏంటి, ఇంత స్టెప్ డౌన్ అవ్వాలా? ఒకప్పుడు ఎంత ప్రభావం చూపించారు ఆంధ్ర, మన తెలంగాణ, మన తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకత్వం ఇప్పుడు ఎంత కునారిల్లిపోతూ ఉన్నారు. సీరియస్లీ ఒక మనం ఇది ఇన్సల్ట్గానే చూడాలి, కానీ ఏం చేద్దాం?